హాయ్ హలో ఫ్రెండ్స్, నేను ఎక్కడికి బయటికి పోను, పోతాను అప్పుడప్పుడు పెడతాలే, కానీ అక్కడ వీడియోలు తీయాలంటే సిగ్గు, రోడ్ల మీద అందరు చూస్తూ ఉంటారని నాకు సిగ్గు. నా వీడియో మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. నేను ఎలా మాట్లాడతాను, ఆఖరణ ఒక పాట పాడతాను, అవన్నీ చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? లేకపోయినా చేయండి అమ్మా, ఏమైంది, మీ సొమ్మేం బాదుగా, ఓకేనా? అంతేనటవా? మీ సొమ్మేం బాదుగా. లైక్ చేయండి, షేర్ కూడా చేయండి ఎవరికన్నా, వనజాంటిని చూడు అని. ఆంటీ అని చెప్తాను మీకు, ఒకవేళ అక్కలనైతే కూడా అక్క అనుకోండి, చెల్లెలు అనుకోండి, ఓకేనా? చిన్నపిల్లలాగా ఆంటీ అంటున్నా నేను, మీరు చిన్నపిల్లలాగా. చూడు నా మనసు ఎంత మంచిదో తెలిసిందా? తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే, తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే. సొగసైన కనులేవు నాకున్నవి, చురుకైన మనసేమో నీకున్నది. సొగసైన కనులేవు నాకున్నవి, చురుకైన మనసేమో నీకున్నది. ఏముందిలే ఇప్పుడేముందిలే, మురిపించు కాలంబు ముందుందిలే ముందుందిలే. తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే. ఆ పాట ఒకటి. నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాదా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణ. జాజి పూలు నీకై రోజు రోజు పూసే, చూసి చూసి పాపం సొమ్మసిల్లిపోయే. చందమామ నీకై తొంగి తొంగి చూచి, సందమామ నీకై తొంగి తొంగి చూసి, సరసన లేవని వెలవెలబోయే. ట్యూ ట్యూ టిడిం టిడుం. నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాదా నిదురలేదన్నది. ఆ ఆ, నీవు లేక వీణ, తలుపులన్నీ నీకై తెరచి ఉంచినాను. వద్దులే ఇక్కడ సార్, ఓకేనా? మదిలో దాచి ఉంచిన, వద్దులే పాపం. ఫ్రెండ్స్, నేను ఇలా పాడుతున్నాను ఫీల్ అవ్వకండి. నాకు ఇష్టమని పాడా ఈ పాట. చాలా పాటలు పాడతా, కానీ ఇప్పుడు ట్రెండ్ కూడా పాడతా నేను. I'm very sorry అన్నాగా వందోసారి, సరదాగా నవ్వేసేయి ఒకసారి. I'm very sorry అన్నాగా వందోసారి, సరదాగా నవ్వేసేయి ఒకసారి. హలో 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 పెదాలవి బిగించి జపించకే శపించి, మంత్రాలు అవి జపించి వదిలేయి క్షమించి. I'm very sorry అన్నాగా వందోసారి, సరదాగా నవ్వేసేయి ఒకసారి. ఈ పాట పాడతా. మళ్ళీ ఇంకోటి ఉంది. ఇంకోటి ఏంటంటే, ఓ చెలి క్షమించమన్నానుగా, నీకిది ఇవాళ కొత్త కాదుగా. అయ్య బాబో ఎంత వేడి, ఏం చేస్తే చల్లారుతున్నది, పోపోవోయ్ చాలు కానీ ఓవరాక్షన్ తగ్గిస్తే మంచిది. సరేలే టుమారు ఇలా లేటు చెయ్యని ఇంకా ఒట్టువో చెలి క్షమించమన్నానుగా, నీకిది ఇవాళ కొత్త కాదుగా. నా ఫ్రెండ్ చెల్లెల్ని కొందరేడిపించాడు, వీడెళ్ళి వాళ్ళతోటి గొడవ పెట్టుకున్నాడు. వాళ్ళోళ్ళ గ్యాంగి వచ్చి మా వాణ్ణి కొట్టబోతే చేశాను పెద్ద పైటు కాబట్టి ఇంత లేటువో చెలి క్షమించమన్నానుగా, నీకిది ఇవాళ కొత్త కాదుగా. ఇవాళంతా పాటలతోనే ఉండేటట్టుంది కదా. అలాగని ఎదురింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, పక్కింటి పిన్ని గారి కాసుల పేరు చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగా నట్రా టీవీ గట్రా కొనుక్కున్నారు, మనకు మలే ఎవరు ఉన్నారు, ఉసూరంటూ ఇంకా ఎన్నాళ్ళు, మన బతుకేమో ఇట్టా తగలబడింది, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది.
పొరుగింటి పుల్లకూర తెగ మెచ్చుకోవద్దే, ఇంటిని పెట్టుకు చూసే మొగుడు నీకే ఉన్నాడే, అందని దానికి అరులు చాసి పరువు తీయొద్దే, మనకు లేక మరో ఏడుపా, పరులకుంటే మరో ఏడుపా, ఎందుకే ఇట్టా రోజు మెదడు తింటావు, ఇంటి గుట్టంతా ఈదిని పెట్టుకుంటావు. నిజమే కదా. కొంతమంది ఎదురింటి వాళ్ళది పొరుగింటి వాళ్ళదే కావాలి, మన ఇంట్లోది ఏమన్నా కానీ కానీ వద్దు. మొగుడు వస్తే లేట్ వస్తే వాటికి ఒక్కొక్క మొగుడు సారీ అన్నా కానీ పట్టించుకోరు. ఏపో నువ్వు ఇంతే రోజు ఇంతే చేస్తావు, నేను రమ్మన్న టైంకి రాలేదంట. కొంతమంది సినిమాలు తీసుకెళ్తా ఉంటారు కదా, అట్టేటప్పుడు అట్ట చేస్తూ ఉంటారు ఆడవాళ్ళు. ఫ్రెండ్స్, ఇంకా నిన్నలా మొన్నలా లేదురా, ఇవాళ కాలమే స్పీడ్గా ఉందిరా, అన్నిటా అంతటా పద్ధతి రొమాన్స్ పద్ధతే మారిపోయిందిరా. కరెక్టే కదా. ఇప్పుడు కాలాన్ని బట్టి అన్నీ మారిపోయింది. నిజమంటారా కాదంటారా? మీలో ఎవరికైనా సరే నా వీడియో నచ్చినట్లయితే ఏందమ్మా నువ్వు కుర్ర పిల్లలు పాడుతున్నావు అనుకున్నారు. మనసు కుర్రదే, శరీరం ముసలి. నిజమా కదా? మనసు కుర్రదే, శరీరం ముసలైపోయింది. మనసు అయితే ఎప్పుడు కుర్రగానే ఉండిద్ది ఎవరిదైనా సరే. ఆలోచనలు ఆలోచనలు తేడా. ఆలోచించే మనసు ఉంటే కుర్రగానే ఉండిద్ది, ముసలి ఎప్పటికి కామంట. ఇదైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మీకు కానీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ఆట పాట పాడుకుంటూ ముందుకు సాగిపోదాం. ప్రతి వీడియోలో మీ ముందుంటా, రోజు ఒక మ్యాటర్తో మీ ముందుకు వస్తా. ఓకేనా? నా లాంగ్ వీడియోల్ని చూడండి, లైక్లు కొట్టండి, షేర్ చేయండి. ఓకేనా? Bye bye.